సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. సామెతలు 22వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్య భాగంలో మనం గమనిస్తున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. ఈ వాక్య భాగంలో మనం గమనిస్తున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన కలిగిన ప్రయోజనాలను, ప్రతిఫలాలను ఇక్కడ భక్తుడు తెలియచేయటం మనం గమనించవచ్చు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనే మాట ఈ సామెతల గ్రంథంలో ఇంచుమించు 14 సార్లు మనకి కనిపిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, వినయం కలిగి ఉండటం, ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి పెనవేసుకున్న అనుభవాలుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. దేవుని పట్ల వినయ మనస్సు లేనివాడు దేవుని పట్ల భక్తిని ప్రదర్శించలేడు. అలాగే దేవుని పట్ల భక్తి లేనివాడు వినయాన్ని దేవునికి చూపించలేడు. కనుక ఈ రెండు అనుభవాలు ఒకదానితో ఒకటి పెనవేసుకునే అనుభవాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన మరొక విషయం, మనిషి తన జీవితంలో కావాలనుకునే అన్ని అనుభవాలు ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అవే ఐశ్వర్యము, ఘనత, జీవము. మనిషి తన జీవిత ప్రయాణంలో ఐశ్వర్యాన్ని, మంచి పేరును, ఘనతను, అదే రీతిలో ఆరోగ్యవంతమైన జీవాన్ని కోరుకుంటాడు. ఇవి సాధించటానికి ఏవేవో మార్గాలను అవలంబించటం కూడా మనం చూస్తాం. కానీ చివరికి ఏదో ఒక వెలితిని కలిగి వేదన పడుతూ ఉంటాడు. ఇక్కడ భక్తుడు వీటికి సరైన మార్గాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద నీకు ఐశ్వర్యమును, ఘనతయు, జీవము కలగాలి అంటే దేవుని పట్ల నీవు కలిగి ఉన్న భక్తి జీవితం మీద ఆధారపడి ఉంటుందని భక్తుడు ఖచ్చితంగా ఈ వాక్య భాగంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఎన్ని కష్టాలు ఎదురుపడినా, ప్రతికూల పరిస్థితుల చేత విలవిలలాడిపోయినా కూడా తన భక్తి జీవితాన్ని ఆధారం చేసుకుని మంచి పేరును, ఘనతను పొందుకున్న యోసేపును మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. అలాగే తన భక్తి అనుభవాన్ని బట్టి మరణకరమైన రోగములో ఉన్న పరిస్థితిని సహితం జయించి 15 నిండు సంవత్సరాలు ఆరోగ్యవంతమైన ఆయుష్ను పొందుకున్న హిజ్కియాను కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. నిజమే, యోహాను 3వ పత్రిక 1వ అధ్యాయము 1-2 వచనాల ప్రకారం యోహాను భక్తుడు గాయు అను వ్యక్తికి లేఖ వ్రాస్తూ, నీవు ఆత్మయందు వర్ధిల్లుతూ ఉన్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లాలి అని తన ఆకాంక్షను తెలియజేస్తూ ఉంటాడు. కనుక మనం ఏ విషయంలో వర్ధిల్లాలి అనుకున్నా కూడా మన అభివృద్ధికి మూలం మన భక్తి జీవితం అని మర్చిపోక దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఉన్నతమైన బలీయమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభువా. నిజమే, మా జీవితంలో ప్రతిదానికి అభివృద్ధి చెందటానికి మూలం మా భక్తి జీవితమని, మా ఆధ్యాత్మిక అనుభవాలని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా భక్తి జీవితాన్ని క్రమపరుచుకుంటూ నిన్ను సంతోషపెట్టే భక్తిని కలిగి అన్ని విషయాల్లో మేము వర్ధిల్లే కృపను మాకు అనుగ్రహించండి. ఐశ్వర్యమును, ఘనతయు, జీవము కొరకు మేము ఎక్కడెక్కడో వెతుక్కోకుండా మా భక్తిని మేము ఆధారం చేసుకుని వీటిని పొందుకోగలమన్న విషయాన్ని అర్థం చేసుకుని అలా నడిచే కృపను మాకు అనుగ్రహించి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.